గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
రామ్.
జై శ్రీ రంగనాయక. అద్య సెప్టెంబర్ మాసే నవమ దినాంకః. అద్య శ్రీ రాపాక ఏకాంబరాచార్యస్య జనన దినాంకః. 1940తమ సంవత్సరే సెప్టెంబర్ మాసే నవమ దినాంకే సహ మహాశయః జాతః. 1940 సంవత్సరంలో సెప్టెంబర్ నెల 9వ తేదీన ఆ మహానుభావుడు జన్మించాడు. సహా సుప్రసిద్ధ పత్రికా రచయిత. అతడు సుప్రసిద్ధమైన పత్రికా రచయిత. బహూన్ గ్రంథాన్ అరచయన్. బహూన్ ఎన్నో, గ్రంథాన్ గ్రంథములను, అరచయన్ రచించెను. అరచయత్ అరచయతాం అరచయన్. అరచయన్ ఎందుకన్నాము? సహా అన్నాం కదా, తప్పేది, దిద్దుకోండి. బహూన్ గ్రంథాన్ అరచయత్ అనాలి. గ్రంథములు బహువచనమైనప్పటికీ ఈయన ఏకవచనం కదా, కర్త ఏకవచనం కాబట్టి అరచయత్ అని రాయాలి, దిద్దుకోండి దాన్ని. అవధాన సర్వస్వం ఆసు కవిత్వం ఇది పుస్తకద్వయం తత్ర ప్రధానం. అవధాన సర్వస్వము ఆసు కవిత్వము అనేటువంటి పుస్తకద్వయం, రెండు పుస్తకములు అంటే రాశిగా ఒకటిగా చేసాం.
జై శ్రీరామ్.
రెండు పుస్తకములు, పుస్తకములు రెండు వేరు వేరు చెప్పాలి, అదే ద్వే పుస్తకే అనాలి ద్వివచనంలో చెప్పాలంటే. తేలికైన భాష చెప్పుకోవాలంటే పుస్తకద్వయం, జనద్వయం, స్త్రీద్వయం. అక్కడ నపుంసకలింగం ఉండదు, స్త్రీలింగం అంతా స్త్రీలింగం ఉండదు, పుంలింగం ఉండదు, ఒకటే నపుంసకలింగంలో వచ్చేస్తాయి అన్నీ కూడా. వస్తుద్వయం, గ్రామద్వయం, నగరద్వయం, వ్యక్తిద్వయం, స్త్రీద్వయం, పురుషద్వయం. ఇలాగ మనం ఏదైనా సరే రెండు రెండు అని చెప్పుకున్నప్పుడు వాక్యాన్ని కలుపుకున్నప్పుడు తేలిగ్గా ఉంటుంది మనకి. ఒకప్పుడు దానికి ఏం చేస్తుంది సమాధి క్రియ ఏకవచనంలోనే వస్తుంది. అది తత్ర ప్రధానం. తెలుగు భాష ప్రచారక, తెలుగు భాష యొక్క ప్రచారకుడు. ఏతస్మిన్ విషయే ఇతని యొక్క విషయము, ఏతస్మిన్ ఇతని యందు అన్నమాట. విషయే విషయమునందు, ఇతని యందు విషయం ఎందంటే ఇతని విషయమునందు అనుకోవాలి మనం. అది సప్తమి విభక్తి. ఏ ఇతోపి ఇంకా, ఇతః అపి, ఇతః అంటే ఇక్కడ, అపి అంటే కూడా, ఇక్కడ కూడా అంటే ఇంకా కూడా అన్నమాట, ఇంకా ఎక్కువ, ఇంకా కొన్ని అన్నమాట. ఇతోపి ఇంకొంచెం, ఇతోపి అన్నం దదాతు, ఇతోపి ధనం ఆవశ్యకం, ఇతోపి పుస్తకం తదస్తి వా, ఇతోపి ఇతోపి విశేష అస్తి వా, ఇంకన్నా విశేషం ఉందా, ఇతోపి ఇంతకన్నా ఇంకేదన్నా, ఇతోపి బలవాన్ కహ అస్తి, ఇతోపి గుణవాన్ కహ, ఇలాగనమాట. ఇంతకన్నా ఎక్కువ, ఇతోపి సుందరీ కా అస్తి, ఇలాగనమాట. ఏదైనా ఇతోపి అంటే దీనికన్నా అని చెప్పుకోవచ్చు. ఇతోపి దశవాక్యాన్ని లిఖంతు, 10 వాక్యాలు రాయండి అని చెబుతున్నాం. జాగ్రత్త గమనించండి, పైన తప్పు రాశాను దిద్దుకోండి, కావాలని రాశాను దిద్దుకుంటారేమో చూద్దామని.
తర్వాత అస్తు. జై శ్రీ రంగనాయక. ఏకం శ్లోకం పఠామః. ఏకం ఒకటైన ద్వితీయ విభక్తి అనమాట. శ్లోకం శ్లోకమును, పఠామః చదువుకుందాము, పఠామి పఠామహ పఠామహ ఉత్తమ పురుషులు నేను చదువుతున్నాను, మేమిద్దరం చదువుతున్నాము, మేమందరం చదువుతున్నాము అని వస్తుంది. ఘటం ఛింద్యాత్ పటం భింద్యాత్ కుర్యాత్ వా రాసభస్వరం ఏన కేన ప్రకారేణ ప్రసిద్ధః పురుషో భవేత్. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఏ రాశాను అది రాయకూడదు. యాకెత్తం ఇస్తే ఏ రాయాలి, గుర్తుపెట్టుకోండి, చూసుకోండి జాగ్రత్తగా. కావాలని రాశాను అక్కడ గ్రహిస్తారని గుర్తుపెట్టుకోండి. మీరు రాసుకునేటప్పుడు రాసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అనువాదం మళ్ళీ వేరే రాసుకునేటప్పుడు కానీ యాకెత్తం ఇస్తే ఏ రాసుకోండి, ఏ నా ఏ ఏ కాదు. ఘటం ఛింద్యాత్ పటం భింద్యాత్ కుర్యాత్ వా రాసభస్వరం ఏన కేన ప్రకారేణ ప్రసిద్ధః పురుషో భవేత్. ఏన కేన ప్రకారేణ ప్రసిద్ధ పురుషో భవేత్.
జై శ్రీరామ్.
ఏనకేన ఏదో ఒక ప్రకారం చేత, ఏదైనా సరే తృతీయ విభక్తి ఏనా దేని చేత, ప్రకారేణ ప్రకారము చేత, ఏ ప్రకారము చేత అంటే ఏ మార్గము చేతనైనా అనమాట. ఏదో ఒక విధంగా ప్రసిద్ధ పురుషో భవేత్, ప్రసిద్ధుడైన వాడుగా అవ్వాలి అంటాడు. అంటే ఏదో ఒకటి మనం సంఘంలో మన పేరు బయటికి రావాలి అంటాడు. దానికి ఏం చెప్పాడు చమత్కారంగా శ్లోకం ఒకటి, ఘటం ఛింద్యాత్. ఘటం అంటే కుండను, ఛింద్యాత్ ఛేదించి వేసినప్పటికీ, ఛేదించి వేసినప్పటికీ, పటం అంటే వస్త్రమును, భింద్యాత్ పగలగొట్టినప్పటికీ, కుర్యాత్ వా రాసభస్వరం, రాసభస్వరం కుర్యాత్ వా, రాసభం అంటే గాడిద, గాడిదలాగా అరచినప్పటికీ, గాడిద స్వరాన్ని మాట్లాడి చేసినప్పటికీ కూడా, గాడిలాగా ప్రవర్తించినప్పటికీ కూడా, ఏనకేన ప్రకారేణ ఏదో ఒక ప్రకారము చేత ప్రసిద్ధ పురుషో భవేత్, ప్రసిద్ధుడైన వాడుగా అవ్వాలి అంటున్నాడు. అంటే అక్కడ అర్థమైన చమత్కారం ఏంటి అక్కడ, ఘటం చింద్యాత్, ఘటం అంటే కుండ, మట్టి కుండ, మట్టి కుండ అనేవాడు చింపడు, చింద్యామంటే చించి వేయటం, కుండ చిరగదు, కుండ పగులుతుంది. అలాగే పటం అంటే వస్త్రము, వస్త్రం పగలదు, వస్త్రం చిరుగుతుంది. అంటే ఆ క్రియాపదం ఇక్కడ, ఈ క్రియాపదం అక్కడ పెట్టి వాడాడు. అంటే ఇది చేయకూడని పని, అది జరగని పని అన్నమాట. ఏదో రకంగా అదైనా సరే ఇదైనా సరే అని చెప్పడం. అంటే కుండని ఎవడైనా చింపుతాడా?
వస్త్రాన్ని ఎవడైనా పగలగొడతాడా అంటే వస్త్రాన్ని పగలగొట్టినా కుండని చింపినా అని, వస్త్రాన్ని చింపినా కుండని పగలగొట్టినా అని రావాలి అని రావటంలా తిరగేసి అంటున్నాడు. అంటే అది ఏది మనం చేయకూడదో అది, అంటే చేయలేని పని ఏదో ఒకటి, దానికి సంబంధం లేని పని, దానికైనా సరే చేసినప్పటికీ కూడా గాడిదలాగా అనవటం ఏమిటి అంటే మనం చేయవలసిన పని కాదు కదా అది, అది ఒక హీనమైన పని కదా, అదైనా సరే అంటే ఏదో ఒక పని చేయరా, ముందు నీ పేరు రానివరా బయటికి అంటున్నారు. అంటే సమాజంలో ఒక పేరు రావాలి అని. ఎలా వస్తుంది సమాజంలో? తప్పుడు పని చేస్తే వస్తుందా? ఏదో పనులు చేస్తే వస్తుందా? ఇప్పుడు అలాగే చేస్తున్నారు. ఈ శ్లోకాన్ని దృష్టిలో పెట్టుకుని చాలామంది ఏవైతే చేయకూడదో, దేనివల్ల అయితే ఆ పైన మంచి పేరు ఎప్పుడు రాకట్లేదు కానీ చెడ్డ పేర్లు తెచ్చుకుంటున్నారు. ఇలాగా ఉత్తి వధవరా వాడు అని వాడు అన్నాడు కదా, వాడి గురించి మాట్లాడాడుగా చాలు అన్నమాట. అక్కడికి తన గురించి మాట్లాడితే చాలు. రాజుగారితో మాట్లాడతానన్నట్ట, రాజుగారు నన్ను పలకరిస్తారా అన్నట్టు అందరితో. ఒకడు రాజుగారు నన్ను పలకరిస్తారు చూడు అన్నట్ట, రాజుగారు నిన్ను పలకరిస్తారా, నువ్వు గొప్పవాడివా, నీకెందుకు చూడరా రాజుగారు పలకరిస్తారు నన్ను అన్నట్ట. తీరా జరిగితే ఏమైంది, రాజుగారు ఏనుగు మీద వస్తున్నాడు అంబారితో, అడ్డంగానే ఉంటున్నాడు వీడి దారిలో. అడ్డంగా చూసింది వాళ్ళందరూ పొమ్మన్నారు, ఎవరు పొమ్మన్నా పోవట్లేదు. రాజుగారికి కోపం వచ్చింది, పోయేసా ఇక్కడి నుంచి దూరంగా పోరని తిట్టారు వాడిని. నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోయాడు. చూసారా రాజుగారు నన్ను పలకరించారు నన్ను అన్నట్టు. అంటే అది పద్ధతా? అది కాదు. అదే ఆ విధంగానైనా సరే ప్రసిద్ధమైన పేరు రావాలి అని తాపత్రయపడుతూ చెయ్యకూడని పనులు వెధవ పనులన్నీ చేస్తున్నారు ఈ రోజుల్లో చాలామంది. అలా కాదని చెప్పడం కోసంగా, ప్రసిద్ధి చెందాలంటే మంచి పనులు చేయాలి అనే మాట చెప్పడం కోసంగా చెప్పినటువంటి శ్లోకం ఇది. చమత్కారంగా చెప్పి ఘటం ఛింద్యాత్ పటం భింద్యాత్ కుర్యాత్ వా రాసవస్వరం ఏనకేన ప్రకారేణ ప్రసిద్ధ పురుషో భవేత్. ఏదో ఒక పనిలో ఏదో ఒక చేయరా, పేరు రాని చాలు, బయటికి రారని పేరు రావాలరా అనుకోవడం సరి అయినది కాదు నాయన, అది ఉత్తమమైన ఉపయోగం కాదు అది అని చెప్పడం కోసం చెప్పిన శ్లోకము. జాగ్రత్తగా చూసుకోండి. ఏనా అన్నప్పుడు యాకెత్తం ఇస్తే ఏ ఉండాలి, కానీ ఏలో ఏ రాయకూడదు. శుభం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.